మరియు తొంభై ఎనిమిది క్వాలిఫైడ్స్ డిఎస్సి MTS Teachers కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నామని చెప్పి, అదేవిధంగా ఉన్న ఖాళీలకి ఇరవై శాతం అదనంగా చూపిస్తామని చెప్పేమో ఒక మెసేజ్, మనకేమో జిల్లాలో మిగిలి ఉన్న అన్ని ఖాళీలు కూడా చూపిస్తాం, మీకు ఓపెన్ చేస్తాం, మీకు నచ్చిన ప్లేస్ కోరుకోవచ్చు అని చెప్పి ఒక మెసేజ్. ఈ విధంగా రకరకాల మెసేజ్లు మనకు వచ్చి ఆందోళన గురి చేసిన సంగతులన్నీ మనం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ సోదరులందరూ కూడా ఏ టైం అయితే ఇచ్చారో ఆ టైంకి మీరు అందరూ అటెండ్ కావడం జరిగింది. మరి ఇక్కడ ఓపెన్ చేసిన ఖాళీలను చూస్తే కనుక ఏజెన్సీ ప్రాంతాలు, అదేవిధంగా సముద్ర తీర ప్రాంతాలు, ఇక మనకి అరవై మండలాలు, సుమారుగా అరవై మండలాలు ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉంటే అందులో ఒక నలభై మండలాలు ఎక్కడా కూడా ఒక వేకెన్సీ కూడా ఉన్నట్టు కనిపించడం దాఖలాలు లేవు. కేవలం ఒక ఇరవై మండలాల్లో మాత్రమే ఒక పాటేనికొనలో తొంభై మూడు ఖాళీలు, అలాగే చింతూరులో దాదాపు నూట ఇరవై ఖాళీలు. అంటే ఎక్కడైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళే దారి లేని ప్రాంతాల్లో మరి ముప్పై రెండు వేలు శాలరీ తీసుకుంటూ ఎంతో నష్టపోయిన MTS సోదరులు నియమించడం అనేది మరి ఇది చాలా చట్టవిరుద్ధం అని చెప్పి మేము ఎస్టీయు తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీకు ప్ర ప్రప్రథమ నుంచి కూడా, ఆది నుంచి కూడా మరి సాయి శ్రీనివాస్ గారు ఫ్యాప్టో చైర్మన్ గా ఉంటూ రాష్ట్రంలో ఎప్పటికప్పుడు మీ ప్రాతినిధ్యాలన్నీ కూడా ప్రభుత్వానికి మేము పాజిటివ్ గానే తీసుకెళ్లిన చరిత్ర కూడా ఎస్టీయూకి ఉంది. మేము ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే అన్ని ఖాళీలు ఓపెన్ చేయాలి. ఎప్పుడైనా సరే గతంలో ఈ డిఎస్సి వ్యవస్థ స్టార్ట్ అయిన నాటి నుంచి కూడా ఒకసారి ప్రభుత్వాలు చూస్తే కనుక మరి అత్యధిక డిఎస్సీలు కండక్ట్ చేసిన చరిత్ర తెలుగుదేశం ప్రభుత్వానికి ఉంది. ఈ ప్రభుత్వం ఎప్పుడైనా సరే మూల ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలు కానీ సముద్ర తీర ప్రాంతాలు కానీ నూతనంగా నియమించే డిఎస్సి అభ్యర్థులతోటే ఫిల్ చేసిన దాఖలాలు ఉన్నాయి. అంటే రేపు వచ్చే డిఎస్సి వాళ్ళకి పూర్తి స్కేల్తో పోస్టింగ్ ఇస్తున్నారు కనుక ఎక్కడైనా మూల ప్రాంతం ఉన్నప్పుడు, ఏజెన్సీ ప్రాంతం ఉన్నప్పటికీ ఓ టూ ఇయర్స్ ఖచ్చితంగా వాళ్ళు అక్కడ చేయడానికి ఇష్టం చూపుతారు. వాళ్ళకి హెచ్ఆర్ఏ ఉంటుంది, డిఏ ఉంటుంది, ఏజెన్సీ ప్రాంతంలో అయితే ఏజెన్సీ అలవెన్స్ ఉంటుంది. ఈ ముప్పై రెండు జీతం వేల జీతం ఇస్తున్న ఎంటీఎస్లకు ఏ విధమైన అలవెన్స్లు ఇస్తున్నారని ఒకసారి ప్రభుత్వాన్ని కూడా ఒకసారి పునర్ పునరాలోచన చేయాలని చెప్పి మేము ఎస్టీయూ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా MTS విద్యార్థులకి ఉమ్మడి జిల్లాలో ఉన్న అన్ని ఖాళీలు ఓపెన్ చేయాలి. మైదాన ప్రాంతంలో ఎవరికి ఏ మండలంలో ఉన్నారో మొన్న మన మోత శ్రీని గారు చెప్పినట్టుగా ఈ వ్యవస్థ కౌన్సిల్ కౌన్సిలింగ్ సిస్టమ్ ప్రారంభమైన నాడు విజయరామరాజు గారు కానీ లోకేష్ గారు కానీ ఒకటే చెప్పారు, ఎస్టీటీలకి మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహిస్తాం, మిగిలిన వాళ్ళకి వెబ్ ఆప్షన్స్ ద్వారా నిర్వహిస్తాం అన్నారు. చివరికి వచ్చేటప్పటికి ఎస్జిటీలు కూడా వెబ్ ఆప్షన్ ద్వారానే నిర్వహిస్తామని చెప్పినప్పుడు అన్ని సంఘాలు కూడా ఐక్యంగా పోరాడి మాన్యువల్ కౌన్సిలింగ్ సాధించుకున్నాం. ఈవేళ MTS వాళ్ళకి ఒక మాట ఇచ్చారు, Near by Residence ఇస్తామని చెప్పి. మరి అప్పుడు వెబ్ వెబ్ కౌన్సిలింగ్ నిర్వహించాం, మీకు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహిస్తామని చెప్పి ఏ విధంగా అయితే సాధించుకున్నామో ఒకే ఒక సాధన, మిగిలిన అన్ని డిమాండ్లు తర్వాత. ఫస్ట్ డిమాండ్ ఏంటంటే ప్రభుత్వం ఏదైతే అందో గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ఏమన్నారు, Near by Residence, మీ సొంత మండలాలు అక్కడే పోస్టింగ్ ఇస్తానన్న గౌరవ విద్యాశాఖ మంత్రి గారి మాట నిలబెట్టుకోవాలని చెప్పి సందర్భంగా మనం కాకినాడ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం అన్ని సంఘాలోనే. ఈ ఒక్క డిమాండే మన మీ గౌరవ అధ్యక్షులు వెలుగు టీచర్స్ ఫెడరేషన్ మరి జ్యోతి గారు, వెలుగు జ్యోతి గారు డిమాండ్లు పెడతా ఉన్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయవలసిన బాధ్యత ఉంది. దానికి కూడా జరిగే ఉద్యమంలో మేము భాగస్వాములుగా ఉంటాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈ ముఖ్యమంత్రి గారే డిఎస్సీలు ఎక్కువ కండక్ట్ చేశారు. ఈయన అప్రెంటిస్ విధానం కూడా తీసుకొచ్చారు. మొట్టమొదటి తొంభై ఎనిమిదిలో రెండు సంవత్సరాల అప్రెంటిస్ విధానం అన్నారు. రెండు వేలలో తొంభై నాలుగు నుంచి రెండు సంవత్సరాల అప్రెంటిస్ విధానం తీసుకొచ్చిన ముఖ్యమంత్రి గారు గౌరవ చంద్రబాబు నాయుడు గారే. అదేవిధంగా రెండు వేలలో నాలుగు సంవత్సరాలు చేయాలి, పన్నెండు వందలు, పదిహేను వందలు, పద్దెనిమిది వందలు, ఇరవై ఒక్క వందలు అని చెప్పి నాలుగు సంవత్సరాల అప్రెంటిస్ విధానం తీసుకొచ్చిన ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారే. ఆనాడు కూడా అన్ని సంఘాలు ఐక్యంగా ఉద్యమం చేసాం. మళ్ళీ రెండు వేల రెండులో రెండు సంవత్సరాల అప్రెంటిస్ విధానానికి కుదించి తగ్గించే విధంగా మేము పోరాటం చేసి సాధించిన సంగతి ఉంది. అదేవిధంగా మరిన్ని పోరాటాలు చేయడం ద్వారా కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో అసలు అప్రెంటిస్ విధానమే రద్దు చేయించాం. ఆ రెండు వేల పన్నెండు నుంచి కూడా ఫుల్ స్కేల్తో టీచర్లు నియమించడం అనేది రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో మొదలైంది. అయిన తర్వాత కూడా మరి నైన్టీ ఎయిట్లో క్వాలిఫైడ్ అయ్యి ఉండి ఎంతో కాలం రెండు దశాబ్దాలు సర్వీస్ నష్టపోయి మళ్ళీ రెండు వేల ఎనిమిదిలో క్వాలిఫై అయ్యి ఉండి పన్నెండు సంవత్సరాలు సర్వీస్ నష్టపోయిన మిమ్మల్ని అందరినీ కూడా ఇంకో నా మీ జీవితాంతకాలం కూడా ఎంటీఎస్లుగానే పనిచేయడం అంటే మాత్రం మాత్రం ఇది ప్రజాస్వామ్యబద్ధం కాదు, సమంజసం కూడా కాదు, సమంజసం కూడా కాదు. మరి మంచి అరవై సంవత్సరాలు అరవై రెండు అరవై రెండు సంవత్సరాలు అనే డిమాండ్ మీరు పన్నెండు ముప్పై రెండు వేలకే చేస్తారు కూడా వంద సంవత్సరాలు చేసిన ప్రభుత్వానికి నష్టం లేదు కాబట్టి అది ఎలాగిస్తారు, అది మనకు అవసరం లేదు. కానీ ఇప్పుడు మంచి ప్రభుత్వం, మనం అందరం ఎన్నుకున్న ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్లో ఉంది కనుక ఈ మంచి ప్రభుత్వానికి అధిపతి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా విద్యాశాఖ మంత్రి వర్యులు, మరి విద్యావంతుడు, విద్యా వ్యవస్థనే దేశంలోనే మరి మంచి గుర్తింపు తీసుకొస్తానని చెప్తున్నటువంటి నారా లోకేష్ గారికి కూడా ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉపాధ్యాయ సంఘాల తరఫున మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయ్యా ఒకసారి చూడండి, MTS Teachers వస్తున్న జీతం ఎంత, ఇప్పుడున్న నిత్యావసరాల యొక్క ధరలు ఏంటి, వారికి వైద్య సౌకర్యాలు ఏంటి, వారికి మీరు చేస్తున్న కల్పిస్తున్న సౌకర్యం ఏంటన్నది ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి ఈ టీచర్లు అందరి తరఫున కూడా సుమారు నా నాలుగు వందల పది మంది ఉపాధ్యాయులు ఈ జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్నారు. ఈ నాలుగు వందల మంది పది మంది కూడా మరి ఇప్పటి వరకు నాలుగు సంవత్సరాల నుంచి కూడా మంచి ప్రతిభ రెగ్యులర్ టీచర్ల కంటే కూడా బాగా పనిచేశారని చెప్పి నేను ఈ సందర్భంగా.
ఎందుకంటే ఎక్కడైనా సరే రెగ్యులర్ టీచర్లు ఏదైతే మీకు సూచన చేస్తారో ఆ సూచన పాటించిన ఉపాధ్యాయులుగా, మంచి ఉత్తమ ఉపాధ్యాయులుగా మీరు నిజంగా నిలబడ్డారు. మీకు ఏ అవార్డులు లేవు, రివార్డులు లేవు.
సార్ ఒకటి సార్, MTS అంటే మేము మొబైల్ టీచర్స్ అండి, మొబైల్ టీచర్స్ కింద ఉంది.
అందుచేత MTS అనేది minimum time scale minimum time scale టీచర్సే కాకుండా మీరు సార్ అన్నట్టు మొబైల్ టీచర్సే కాకుండా మీరు మోడల్ టీచర్స్ గా కూడా పేరు తెచ్చుకున్నారు. మీరు మోడల్ టీచర్స్ గా కూడా పేరు తెచ్చుకున్నారు. మోడల్ టీచర్సే కాదు, మోరల్ టీచర్స్, మోరల్ వాల్యూస్ బోధించే టీచర్గా కూడా పేరు తెచ్చుకున్నారు అనడానికి నేను కూడా ఒక సాక్షిగా మీ అందరికీ తెలియజేస్తూ, ఏదైతే మా కాకినాడ జిల్లా కాశీ విశ్వనాథ్ గారు కానీ, మారుతి శ్రీనివాస్ గారు కానీ, ఇప్పుడు సాయి శ్రీనివాస్ గారితో మాట్లాడారు, పేపర్తో చైర్మన్ గారితో. మనం ఏం కోరుకున్నామంటే ఒకటి.